కోపమనే అగ్ని జ్వాలకు ఆజ్యం పోసేది అహంకారం. ధర్మానికి కళ్ళం వేసి అన్యాయానికి దారులు వేసేది అహంకారం. భూమిని భారాన్ని చేసి రాక్షస తత్వానికి మారు పేరుగా నిలిచేది అహంకారం. కానీ ఆ అహంకారానికి అంతం పలికే ఒక కంఠం, ముక్కలు చేసే ఒక గొడ్డలి, గద్దె దించి ధర్మాన్ని నిలిపే ఒక అవతారం, సహస్ర బాహు భుజాలను నరికిన కోదండపాణి. ఆయన పేరు చెప్పగానే భూమి గడగడలాడుతుంది. ఆయన గొడ్డలి శబ్దం వినగానే అసురులు పారిపోతారు. క్షత్రియ గర్వాన్ని ఛేదించిన వీర సన్యాసి, ధర్మం కోసం యుగాలను శాసించిన మహావీరుడు, అన్యాయాన్ని అంతం చేసిన దివ్య ఆయుధం. అతని కథలో శక్తి, త్యాగం, ధర్మం ఒకటై ప్రకాశిస్తాయి. అతడి కథ ప్రతీకారంతో మొదలవుతుంది, క్షమాపణలతో ముగుస్తుంది. అతడే ఆరుద్ర నక్షత్రాల్లో పుట్టిన జమదగ్ని కుమారుడు, శివుడి ప్రియ శిష్యుడు పరశురాముడు. ఈ వీడియో పరశురాముని అనంతమైన గాథను మనందరం కలిసి తెలుసుకుందాం. సో మిస్ కాకుండా చివరి వరకు చూడండి. మహర్షి జమదగ్ని, ఆయన సతీమణి రేణుకాదేవికి పుట్టిన నాలుగవ సంతానమే పరశురాముడు. జమదగ్ని మహర్షి ఆశ్రమంలో పశువులకు, పక్షులకు కూడా హాని లేనంత ప్రశాంతంగా ఉండేది. చిన్నప్పటి నుంచి పరశురాముడు తన తండ్రిలాగే వేదాలు, శాస్త్రాలు అభ్యసించాడు. అతడికి ఆయుధ విద్యల మీద కన్నా వేదాల మీదనే ఆసక్తి ఎక్కువ. ఈ ప్రశాంతమైన జీవితం ఒక రాజు చేసిన చిన్న పొరపాటు వల్ల అల్లకల్లోలంగా మారిపోయింది. ఈ సంఘటన అతడి జీవితాన్ని ఊహించని మలుపులు తిప్పింది. ఒకనాడు కార్తవీర్యార్జునుడు అనే రాజు వేట కోసం జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. జమదగ్ని మహర్షి దగ్గర కోరినవి ఇచ్చే కామధేను అనే ఆవు ఉండేది. ఈ ఆవు గురించి తెలుసుకున్న కార్తవీర్యార్జునుడు దానిని తనతో తీసుకెళ్లాలని చూశాడు. కానీ మహర్షి అందుకు ఒప్పుకోలేదు. దీంతో కోపం పట్టలేక ఆ రాజు జమదగ్ని మహర్షిని అతి దారుణంగా సంహరించాడు. ఆ సమయంలో పరశురాముడు ఆశ్రమంలో లేడు. ఈ ఘోరమైన దృశ్యం చూసిన రేణుకాదేవి 21 సార్లు గుండెలను బాదుకొని రోదించింది. ఆ 21 సార్లు చేసిన రోదన పరశురాముడి మనసులో ప్రతీకారం అనే అగ్నిని రాజేసింది. ఆ అగ్ని జ్వాల అతడి జీవిత ప్రయాణాన్ని పూర్తిగా మార్చేసింది. తన తండ్రి హత్య గురించి విన్న పరశురాముడు ఆ దుఃఖంలో కనీసం కన్నీరు కూడా రాలలేదు. ఆ బాధ అతడి మనసులో నిశ్శబ్దంగా ఒక ప్రతిజ్ఞను పుట్టించింది. అదేమిటంటే, ఈ భూమి మీద రాజులందరినీ, క్షత్రియ జాతిని నాశనం చేసి తన తండ్రి ఆత్మకు శాంతి చేకూర్చాలని. ఈ ప్రతిజ్ఞ నెరవేర్చడానికి అతడికి ఒక శక్తివంతమైన ఆయుధం కావాలి. అందుకోసం సాక్షాత్తు పరమశివుడి గురించి తపస్సు చేశాడు. పరశురాముడు కఠోర తపస్సుకు మెచ్చిన శివుడు అతడికి తన పేరు మీదనే పరశు అనే ఆయుధాన్ని బహూకరించాడు. ఆ ఆయుధంతోనే అతడు పరశురాముడిగా మారాడు. ఇక అప్పటి నుంచి ప్రారంభమవుతుంది పరశురాముడి మహాయుద్ధం.
పరశురాముడు ఒక రకమైన యుద్ధాన్ని మొదలుపెట్టాడు. ఆ యుద్ధం ఒక రాజుతో కాదు, యావత్ క్షత్రియ జాతితో. కార్తవీర్యార్జునుడిని అంతం చేసిన తర్వాత కూడా అతడిలో ప్రతీకార జ్వాల చల్లారలేదు. తండ్రిని కోల్పోయిన ఆ 21 రోదనలు గుర్తు చేసుకుంటూ పృథ్వీపై ఉన్న 21 తరాల రాజులను అంతం చేశాడు. అలా రాజులు లేని భూమిని సృష్టించి తిరిగి తన తండ్రికి తర్పణాలు వదిలాడు. ఈ ప్రతీకార యాత్ర తరువాతే అతడిలో ఒక పశ్చాత్తాపం మొదలవుతుంది. అప్పుడు గాని అతడికి తెలియలేదు ఈ ప్రతీకారం శాశ్వత శాంతిని ఇవ్వదని. తన పశ్చాత్తాపం వల్ల పరశురాముడు తనలో యుద్ధ జ్వాలను చల్లార్చుకున్నాడు. క్షత్రియ జాతి మీదున్న కోపాన్ని వదులుకున్నాడు. ఆ తర్వాతే అతడు శ్రీరాముడికి, భీష్ముడికి గురువుగా మారాడు. తన దగ్గరున్న శాస్త్రాలను శ్రీరాముడికి, భీష్ముడికి ఇచ్చి తన జీవితాన్ని తపస్సుకి అంకితం చేశాడు. అప్పుడు గాని అతడు తెలుసుకోలేదు కోపం కేవలం నాశనానికి దారితీస్తుందని, క్షమాగుణం మాత్రమే నిజమైన శాంతినిస్తుందని. పరశురాముడి కథ మనకు ఒక గొప్ప పాఠం. కోపం అనేది ఒక అగ్ని లాంటిది. అది మొదట మనల్ని దహించి చివరికి మనతో సహా అందరినీ కాల్చేస్తుంది. ధర్మం, శాంతి అనేవి మాత్రమే జీవితాన్ని నిజంగా సంతృప్తి పరుస్తాయి. అందుకే పరశురాముడు చిరంజీవుల్లో ఒకరిగా నిలిచిపోయాడు. అతడి కథ ఒక వీరుడి ప్రయాణం కాదు, అది కోపం నుంచి శాంతి వైపు, ప్రతీకారం నుంచి పశ్చాత్తాపం వైపు సాగిన ఒక మహోత్తర ప్రయాణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.